ఆధ్యాత్మిక జీవితానికి కేవలము బైబిల్ మాత్రమే ప్రమాణము అవ్వాలి. అలా ఆలోచించము. ఇదిగో బైబిల్లో ఉంటేనే చేస్తాను, బైబిల్లో లేనిది నేను చెయ్యను ఎవరు చెప్పినా సరే. ఈ లోకంలో, ఈ సమాజంలో ఎలా ఉంది అంటే దేవుని మాట కంటే పాస్టర్ మాట ఎక్కువైపోయింది.
పాస్టర్ మాట.
నీకు దేవుడు ఎక్కువ పాస్టర్ ఎక్కువ అంటే పాస్టరే ఎక్కువ.
పాస్టర్.
అంటే పూజిస్తున్నది ఎవరిని?
పాస్టర్.
పాస్టర్నే. నువ్వు దేవుని మాట వింటే దేవుణ్ణి పూజించినట్టు, పాస్టర్ మాట వింటే పాస్టర్నే పూజించినట్టు. బైబిల్లో లేని మాట పాస్టర్ చెప్పాడు అనుకోండి, ఆ పాస్టర్ దేవుని సేవకుడు కాదు. ఎందుకు? దేవుని సేవకుడైతే దేవుని మాటలే చెప్తాడు. అవునక్క? దేవుని సేవకుడైతే దేవుని మాటలే చెప్తాడు. దేవుని మాటలు ఎక్కడ ఉన్నాయి? బైబిల్లో ఉన్నాయి. అంటే బైబిల్లో ఉన్నది చెప్తేనే దేవుని సేవకుడు, లేకపోతే ఎవరికి సేవకుడు?
మనిషి.
ఎవరికి సేవకుడు? దేవుడికి వ్యతిరేకంగా ఎవరున్నారు అంటే ఎవరికి సేవకుడు?
సాతాను. సాతాను.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బైబిల్లో లేనిది చెప్పేవాడు సాతానుకు సేవకుడు.